Praise Lord. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. ఈ క్రిస్మస్ మీ జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని, సౌభాగ్యాన్ని కలుగు చేయాలని చెప్పి దేవుని యొక్క సేవకునిగా నేను కోరుకొనుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. మానవుని రక్షించడం కోసం పాప బంధకాల్లో ఉన్న సమస్త మానవాళికి విడుదల కలుగు చేయడం కోసం యేసుక్రీస్తు జన్మించిన ఈరోజు మన జీవితాల్లో సంతోషకరమైన దినం. రక్షకుడుగా ఆయన ఈ లోకంలో జన్మించాడు. సమస్త మానవాళికి ఆ పాపాల నుండి విడుదల కలుగు చేసి రక్షణలోకి నడిపించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క రక్షణ పొందుకుని క్రీస్తుకు సాక్షులుగా జీవిస్తూ ఆ సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని ఈ లోకంలో క్రీస్తు కొరకు జీవిస్తూ ఆ యొక్క సంతోషాన్ని పొందుకుని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు ఈ లోకానికి రక్షకునిగా వచ్చే దేవా, మా పాప భారం నుండి విడుదల కలుగు చేసావు. నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీ కృప మెండుగా ప్రతి ఒక్కరి మీద కుమ్మరింప చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.